టాలీవుడ్ ఇండస్ట్రీలో బింబిసార సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన డైరెక్టర్ వశిష్ఠ Megastar Chiranjeevi గారితో తన తదుపరి సినిమాని ప్రకటించినప్పటి నుంచి ఆ సినిమాపై అంచనాలు ఒక రేంజ్లో ఉన్నాయి. Megastar Chiranjeevi గారి కెరీర్లోనే మొట్టమొదటి పాన్ ఇండియా సినిమాగా వశిష్ఠ దర్శకత్వంలో రాబోతున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమాని రెండు సంవత్సరాల క్రితమే స్టార్ట్ చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ షూటింగ్ కొనసాగుతోంది. మొదటిగా ఈ సంవత్సరం సంక్రాంతికి ఈ సినిమాని రిలీజ్ చేయాలని చూశారు. గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ కావడంతో ఈ సినిమా వాయిదా పడింది. ప్రస్తుతం విఎఫ్ఎక్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి ఈ సినిమా గురించి. మరోవైపు ఈ సినిమా గురించి ఈ సినిమాలో నటిస్తున్న హీరోయిన్ త్రిష గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారి విశ్వంబర సినిమాలో చిరంజీవి గారితో మరోసారి భాగం కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. చిరంజీవి గారి ఎనర్జెటిక్ డ్యాన్స్ చూసి నేను నిజంగా షాక్ అవుతున్నా. ఆయన పక్క డ్యాన్స్ వేయాలంటే నిజంగానే మంచి ఎనర్జీ ఉండాలి అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట త్రిష గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాతో బిజీగా ఉంటూనే మరోవైపు టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి సినిమాను కూడా పట్టాలెక్కించేందుకు రెడీ చేస్తున్నారు. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా కోసం ప్రపంచంలోని అభిమానులందరూ ఎదురు చేస్తూ ఉన్నారట.